భూమి కృష్ణప్రసాద్ని జైల్లో కలిసి ఎలాగైనా నిన్ను విడిపించుకుంటాను మామయ్య అని కృష్ణప్రసాద్కి మాట ఇచ్చి ఇంటికి వస్తుంది. శారద ఎక్కడికి వెళ్ళావమ్మా భూమి అని అడుగుతూ ఉండగా కృష్ణప్రసాద్ని పోలీసులు అరెస్ట్ చేశారని, ఎస్ఐని శోభాచంద్రని చంపిన ఆ కేసు కింద కేపీని అరెస్ట్ చేశారని భూమి చెప్పగానే చాలా బాధపడుతూ ఏడుస్తూ కుప్పకూలిపోతుంది శారద. మీ మామయ్య ఏ తప్పు చెయ్యలేదమ్మా అని శారద ఏడుస్తూ చెప్తూ ఉంటుంది భూమితో. నాకు తెలుసత్తయ్య అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడే చెర్రీ కూడా అక్కడికి వస్తాడు. చెర్రీ కూడా కృష్ణప్రసాద్ అరెస్ట్ని, శరత్చంద్ర కృష్ణప్రసాద్ని నానా మాటలు అంటూ అవమానించి కొట్టిన విషయాలన్నీ చెప్తూ ఉంటాడు చెర్రీ ఆ శారదకి. దాంతో ఇంకా బాధపడుతూ ఉంటుంది శారద. అంతేకాదు చెర్రీ పడుతున్న అవమానాలకి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది శారద. పెద్దమ్మ ఎలాగైనా నాన్నని నువ్వే విడిపించాలి పెద్దమ్మ అని అడుగుతుండగా నేనా నేనేం చేయగలనరా అంటూ ఉంటుంది శారద. అత్తయ్య మీరే విడిపించాలి మావయ్యని, ఎలాగైనా మీ మాట మాత్రమే బావ కాదనడు, బావే విడిపించాలి మావయ్యని, మీరే ఎలాగైనా బావని ఒప్పించాలత్తయ్య అని అంటూ ఉంటుంది భూమి. సరే పదండి అని కష్టంగా పైకి లేచి రూమ్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న గగన్ దగ్గరికి వస్తారు శారద, భూమి, చెర్రీ, శివ, పూరి. ఇక ఏంటమ్మా అని గగన్ అడుగుతుండగా ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారంటారా, నువ్వే ఎలాగైనా విడిపించాలి అని అంటూ ఉంటుంది శారద. ఒక్కసారిగా కోపంగా చూస్తాడు గగన్. కానీ శారద భయపడుతూనే తన మాటని వెనక్కి తగ్గించుకోకుండా ప్లీజ్ రా నువ్వే విడిపించాలి, ఆయన ఏ తప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటుంది. ఒక్కసారిగా గగన్కి శారదాని వాళ్ళని అనాథలు చేసి వెళ్ళిపోవడం, నడి రోడ్డుపైకి విసిరేయడం అంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. లేదమ్మా నేను విడిపించను అని గగన్ అంటూ ఉండగా లేదు నాన్న నువ్వే విడిపించాలి, ఆయనే తప్పు చెయ్యలేదు అని శారద మొండిగా చెప్తూ పట్టుబట్టడంతో సరేనమ్మా విడిపిస్తాను అని ఒప్పుకుంటాడు గగన్. ఇక గగన్ కృష్ణప్రసాద్ని విడిపిస్తాడా? ఇక కృష్ణప్రసాద్ ఈ ఇంటికి చేరతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.